Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ముఖ్యమైన నావికా విన్యాసాలు అవి ఏ దేశాలకు సంబంధించినవో చూద్దాం. భారత్ మరియు ఫ్రాన్స్ దేశాలు ప్రతి సంవత్సరం నిర్వహించే ద్వైపాక్షిక నావికాదళ విన్యాసం వరుణ. ఈ నావికాదళ విన్యాసాన్ని మొదటగా 1983లో ప్రారంభించారు. ప్రస్తుతం ఉన్న వరుణ పేరును 2001 సంవత్సరంలో పెట్టారు. భారత్ మరియు బ్రిటన్ దేశాలు ప్రతి సంవత్సరం నిర్వహించే నావికాదళ విన్యాసం కొంకన్. భారత్ మరియు జపాన్ దేశాలు నిర్వహించే నావికాదళ విన్యాసం జిమెక్స్. రీసెంట్గా జిమెక్స్ యొక్క 8వ ఎడిషన్ జిమెక్స్ 24ను జపాన్ దేశంలో నిర్వహించారు. భారత్ మరియు బంగ్లాదేశ్ నిర్వహించే నావికాదళ విన్యాసం బొంగోసాగర్. 2025 సంవత్సరంలో మార్చి నెలలో ఈ విన్యాసాలు బంగాళాఖాతంలో నిర్వహించారు. భారత్ మరియు ఆఫ్రికన్ దేశాల మధ్య నిర్వహించబడే నావికాదళ విన్యాసం ఐక్యమే. Thank you for watching this video.